ఓం శాంతి. 9/5/1977. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సంపూర్ణ పవిత్రతయే విశేష పాత్ర అభినయించే వారి యొక్క శృంగారం. విశేష పాత్రధారి ఆత్మలతో బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. స్వయాన్ని ఈ డ్రామాలో విశేష పాత్రను అభినయించే విశేష పాత్రధారిగా భావిస్తున్నారా? విశేష పాత్ర యొక్క విశేషత ఏమిటో తెలుసా? విశేషత ఏమిటి అంటే బాబాతో పాటు సహయోగి అయ్యి పాత్రను అభినయిస్తున్నారు. మరియు వెనువెంట ప్రతి పాత్రను సాక్షి స్థితిలో స్థితులై అభినయిస్తూ ఉన్నారు. విశేషత ఏమిటి అంటే బాబాతో పాటు సహయోగి మరియు సాక్షి స్థితి యొక్క పాత్ర. ఈ విశేషత కారణంగానే విశేష పాత్రధారిగా కీర్తించబడుతున్నారు. అయితే స్వయాన్ని పరిశీలించుకోండి, ప్రతి పాత్రను అభినయిస్తూ ఈ రెండు విశేషతలు ఉంటున్నాయా అని. లేకపోతే కనుక సాధారణ పాత్రధారి అని అంటారు. తండ్రి శ్రేష్టమైన వారు, పిల్లలు సాధారణమైన వారు అంటే ఇది శోభించదు. విశేష పాత్రను అభినయించేటందుకు శృంగారం అలంకరణ ఏమిటి? సంపూర్ణ పవిత్రతయే మీ శృంగారము, మీ అలంకరణ. సంకల్పంలో కూడా అపవిత్రత అనేది అంశమాత్రంగా కూడా ఉండకూడదు. ఇటువంటి శృంగారం నిరంతరం ఉంటుందా? ఎందుకంటే మీరందరూ హద్దులోని అల్పకాలిక పాత్రను అభినయించేవారు కాదు. ప్రతి సెకండు, ప్రతి సంకల్పము ద్వారా సదా బేహద్దు పాత్రను అభినయించేవారు. అందువలన సదా అలంకరించబడిన మూర్తులు అంటే సదా పవిత్ర స్వరూపులు. ఈ సమయం యొక్క శృంగారం జన్మ జన్మలకు అవినాశి అయిపోతుంది. ముఖ్య సంస్కారాన్ని నింపుకునే సమయము ఇదే. ఆత్మలో ప్రతి జన్మ యొక్క సంస్కారాల రికార్డును ఈ సమయంలో నింపుకుంటూ ఉన్నారు. రికార్డు చేసే సమయంలో సెకండు సెకండు చాలా ధ్యాస పెడతారు. ఏ రకమైన ఆందోళనలో అయినా ధ్యాస ఉంటే ఆందోళనలో కూడా ధ్యాస ఉండాలి. ఏ రకమైన ఆందోళన ఉన్నా రికార్డు మంచిగా నిండదు అని. సదాకాలికంగా శ్రేష్ట పేరుకు బదులు ఎంత బాగా నిండాలో అంత బాగా నిండలేదు అని అంటారు. అందువలన అన్ని రకాల ఆందోళన నుండి అతీతంగా స్వయం, సమయం మరియు బాబా తోడు గురించి, మిమ్మల్ని గూర్చి సమయం ఎటువంటిది, బాబా ఎవరు? ఈ మూడింటి గురించి సెకండు సెకండు ధ్యాస పెట్టుకొని పాత్రను అభినయించండి. సర్వశక్తివంతుడి సంతానం మాస్టర్ సర్వశక్తివంతులు జ్ఞాన సాగరులు అయిన వారికి ఆందోళన రావడానికి ఆధారం రెండు మాటలు. ఆ రెండు మాటలు ఏవి? ఒకటి ఎందుకు మరియు రెండు ఏమిటి. ఏ విషయంలోనైనా ఇదెందుకు జరిగింది, ఏం జరిగింది, ఇలా ఈ రెండు మాటలు ఎప్పుడైతే బుద్ధిలోకి వస్తాయో అప్పుడే ఏదో ఒక రకమైన ఆందోళన ఉత్పన్నమవుతుంది. కానీ సంగమయుగి శ్రేష్ఠ పాత్రధారి ఆత్మలు ఎందుకు, ఏమిటి అనే ఆందోళనలలో ఉండకూడదు. ఎందుకంటే మీకు అన్నీ తెలుసు. సాక్షి మరియు సాథి అనే విశేషతతో నేను ఆత్మ సాక్షిగా కూర్చున్నాను, రెండవది నా జతలో నా తోడు బాబా ఉన్నారు అని విశేషతతో డ్రామాలో ప్రతి పాత్రను అభినయిస్తే ఎప్పుడు ఆందోళన చెందరు. ఈ విశేష కళ్యాణకారి సమయం గురించి అర్థం చేసుకుంటూ ప్రతి సెకండ్ యొక్క సంస్కారాల రికార్డును నెంబర్ 1 స్థితిలో నింపుకుంటూ వెళ్ళండి. ఈ సంగమయుగి జ్ఞాన సాగర స్థితికి ఆసనం ఏమిటో తెలుసా? భక్తి మార్గంలో విద్యాదేవి అయిన సరస్వతికి ఏ వాహనం, ఏ ఆసనం చూపించారు, ఎందుకు చూపించారు, దాని యొక్క విశేష గుణం ఏం మహిమ చేస్తారు, దాని యొక్క విశేషత కూడా జ్ఞాన సాగర స్థితినే చూపించారు. సత్యము మరియు అసత్యము రెండింటినీ గ్రహించడము హంస రూపంలో మంచి చెడును గ్రహించడం అది జ్ఞానమే కదా. కనుక జ్ఞాన సాగర స్థితికి గుర్తు కూడా జ్ఞానము ఉన్నవారే తయారు చేశారు. ఒకటి సత్యము మరియు అసత్యం ఏమిటో తెలుసుకునే జ్ఞానం. రెండు మీ స్థితికి గుర్తుగా కూడా యాసనాన్ని చూపించారు. బుద్ధి ద్వారా సదాశుద్ధ సంకల్పాలను అనే భోజనాన్ని స్వీకరించారు. సదా సర్వాత్మల ద్వారా లేదా రచన ద్వారా గుణాలను ధారణ చేసేవారు. దీనికి గుర్తుగానే హంస ముత్యాలను గ్రహిస్తుంది అని చూపించారు. మూడు స్వచ్ఛత. స్వచ్ఛతకు గుర్తుగా హంసను తెలుపు రంగులో చూపించారు. ఇక్కడ స్వచ్ఛత అంటే పవిత్రత. సదా జ్ఞాన సాగర స్థితిలో స్థితులైన దానికి గుర్తుగా హంస వాహనాన్ని చూపించారు. సదా సేవాధారి రూపానికి గుర్తుగా సరస్వతీ దేవిని వీణ వాయిస్తున్నట్లుగా చూపిస్తారు. నిరంతరము జ్ఞానం ఇచ్చినందుకు గుర్తుగా జ్ఞాన వీణను సదా మ్రోగిస్తూ ఉండాలి అంటే సదా సేవాధారిగా ఉండాలి. స్మృతి చిహ్నంగా మీ జ్ఞాపకార్థంగా ఏ ఆసనాన్ని హంస వాహనాన్ని అయితే చూపించారో ఆ అన్ని విశేషతలను ధారణ చేసి పాత్ర అభినయించాలి. ఇదే విశేష పాత్ర. హంసకు పరిశీలన శక్తి ఉంది, నిర్ణయ శక్తి ఉంది, గ్రహించే శక్తి, ధారణ చేసే శక్తి కూడా ఉంది. ఈ విధంగా సదా విశేష పాత్రధారిగా మిమ్మల్ని భావించి పాత్ర అభినయించండి. ప్రకృతికి ఆధీనులు కాదు కదా. ప్రకృతి యొక్క ఏ తత్వము మిమ్మల్ని అలజడిలోకి తీసుకురాకూడదు. మున్ముందు చాలా చాలా పరీక్షలు రానున్నవి. మీ స్థితి అనేది ఏ సాధనాలు, ఏ వ్యక్తుల ఆధారంగా ఉండరాదు. ఇదంతా అశాశ్వతం. మాయా జీత్గా అవ్వడంతో పాటు ప్రకృతి జీత్గా కూడా కావాలి. ప్రకృతి అలజడి మధ్యలో ఇది ఏమిటి, ఇలా ఎందుకు జరిగింది, ఇలా ఎలా అవుతుంది, ఇలా కొద్దిగానైనా సంకల్పంలో ప్రశ్నలు, ఆందోళన వచ్చింది అంటే మీ ధ్యాస ఇటువైపు నుండి అటువైపుకు వెళ్ళింది అంటే ధ్యాస తక్కువైనట్లు. అప్పుడు పూర్తిగా పాస్ కాలేరు. అందువలన సదా అచంచలంగా అవ్వాలి. మంచిది. సదా జ్ఞానసాగర స్థితి యొక్క ఆసనంపై స్థితులయ్యే వారికి, ప్రతి సెకండు శ్రేష్ఠ పాత్రను అభినయించే వారికి, అన్ని రకాల పరీక్షలలో పూర్తిగా పాస్ అయ్యే వారికి, పాస్ విత్ ఆనర్ అనగా గౌరవప్రదంగా పాస్ అయ్యే వారికి శిక్షలు లేకుండా సదా ఒకే బాబా యొక్క స్మృతి రసంలో ఏకరసంగా ఉండేవారికి, సదా బాబా సమాన శ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.